టిల్లు డైలాగ్ విసితే బుల్లెట్ దిగినట్టే. యూత్ కి ఆ పాత్ర అంతగా ఎక్కేసింది. ఇక రాధిక పేరు చెప్తే బాయ్స్ లో పూనకాలు వచ్చేలా ఆ పాత్ర కుర్రాల మనసులో పాతకపోయింది. ఇప్పుడు ఆ హిట్ మూవీకి సీక్వెల్ వచ్చింది. టిల్లు స్క్వేర్ గా వరల్డ్ వైడ్ గా వైబ్రేషన్ షూట్ చేసింది. మరి ప్రివ్యూలానే ఈ సినిమా మొదటి ఆటకి వసూళ్ల కోట కన్ఫామా? సీన్ ఏమైనా రివర్స్ అయ్యేలా ఉందా? ఫైనల్ టాక్ ఏంటి చూసేయండి.
DJ Tillu సీక్వెల్ గా సిద్ధు చేసిన ప్రయోగం tillu square. ఇందులో రాధిక లేని బాధని తీర్చేందుకు అనుపమ పరమేశ్వరన్ వచ్చింది. ఈ కాంబినేషన్ లో సినిమా అనగానే టీజర్, ట్రైలర్ చూసిన జనం ఇక పండుగే అనుకున్నారు. సాంగ్స్ కూడా మత్తెక్కించాయి. ఇక హిట్ కన్ఫర్మ్ అన్నారు. కాకపోతే కథలో కామెడీ ఎక్కువైంది, కంటెంట్ తక్కువైందనే కామెంట్స్ మాత్రం చూచాయిగా వినిపిస్తోంది. కథ విషయానికి వస్తే ఫస్ట్ పార్ట్ లో రాధిక ఎఫెక్ట్ తో టిల్లు ఈవెంట్స్ నడుపుకుంటున్న హీరోకి అనుకోకుండా హీరోయిన్ కలవడం, తనతో ఓ రాత్రి దగ్గరైపోవడం, కొన్ని రోజులకు హీరోయిన్ తాను ప్రెగ్నెంట్ అని బాంబు పేలవడం జరిగిపోతుంది. కట్ చేస్తే హీరోయిన్ తానున్న చోటుకు రమ్మనడం, హీరో వెళ్ళాకే డీజే టిల్లులో ఎక్కడికైతే రాధిక రమ్మందో అక్కడికే ఇప్పుడు తను చేరుకోవడం, తర్వాత హీరోయిన్లో స్పై షర్ట్స్ షాక్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇంటర్నేషనల్ డాన్ వైపుకి కథ షిఫ్ట్ అవుతుంది. ఇంతకీ హీరోకి హీరోయిన్ ఎందుకు లింక్ అయింది, తర్వాత వాళ్ళ జర్నీ ఎందుకు ఇంటర్నేషనల్ క్రైమ్ వైపు వెళ్ళిందో అదే అసలు కథ. సిద్ధు ఎప్పటిలాగే తన డైలాగ్ డెలివరీతో, తన పాత్రతో సినిమాని వన్ మ్యాన్ షోగా మార్చాడు. వన్ లైన్ కామెడీ జోక్స్ పేల్చి కథ తక్కువగా ఉన్న ఫీలింగ్ ని కవర్ చేయగలిగాడు. విచిత్రం ఏంటంటే అనుపమ పరమేశ్వరన్ వచ్చి రాగానే ముద్దుతో మత్తెక్కించి బోల్డ్ సీన్ లో క్లీన్ బోల్డ్ చేసింది. తర్వాత మాత్రం తనకి హీరోకి మధ్య కెమిస్ట్రీ లేదు, బయాలజీ వర్కౌట్ కాలేదు. హీరో తండ్రి పాత్ర జోకులు, సిద్ధు జోకులు, ఇక తన చుట్టూ పరిస్థితులకు హీరో రియాక్ట్ అవ్వడం వల్ల వచ్చే జోకులు, ఇవి తప్ప టిల్లు స్క్వేర్లో చెప్పుకోవడానికి కొత్తగా ఏమి లేదు. ఓ స్పై, ఓ ఇంటర్నేషనల్ క్రిమినల్, ఇలా అనవసరంగా హీరోయిన్ మిషన్ అంటూ రాంగ్ రూట్లో కథ వెళ్ళిందనే డిసప్పాయింట్మెంట్ ఆడియన్స్ లో పెరిగిపోతుంది. ఇక ఇంటర్నేషనల్ డాన్ అన్న కాన్సెప్ట్ పక్కన పెడితే tillu square కూడా డీజే టిల్లు కథనే మరో వర్షన్ లో చెప్పినట్లు అనిపిస్తోందంటున్నారు. సో కథ కథనం పర్లేదనిపించుకుంటే సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్, మ్యూజిక్ మాత్రం బానే ప్లస్ అయ్యాయి. ఎటొచ్చి తక్కువ డ్యూరేషన్తో సినిమా తీసినా సాగతీత అన్న ఫీలింగ్ ని మాత్రం ఫిలిం టీం కవర్ చేయలేకపోయింది. కాకపోతే సిద్ధు పాత్ర, తన పర్ఫార్మెన్స్, వన్ లైనర్ జోక్స్ మాత్రం బీభత్సంగా పేలడంతో మంచి టైంపాస్ మూవీగా మాత్రం మంచి మార్కులే పడుతున్నాయి.